ధర్నా చేస్తా, ధర్నా ఆడనే కూర్చుంటా.
బయట నుంచే బయటకే ఉరికిపోతారంట వాడు అలా పిల్లతో.
ఊరెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర.
తెలిస్తే గుద్ద అలగొడతాన బరాబర్ పలగొట్టేదాన్ని.
హలో బాబు, నా మీద నుండి తీసుకోమంటారా?
తీసుకో వచ్చిన అమ్మాయి అందులో ఉంటే దీని పరిస్థితి ఏంటి? వదిలే.
జాగ్రత్త కన్నా ఏడున్న ఏలకు తింటాను మంచిగుండు.
సో గైస్, నిన్న అంత పెద్ద గొడవ అయింది కదా, నేను రాకేడు ఫోన్ చేసిన, సోనుగాడు ఇంకెవరో మరి కుంభమేళ కలిసి అందరు కలిసి పోతురంట. ఇదేమో అసలు తింటలేదు, ఏం చేస్తలేదు, చిరాకు తెంపిస్తుంది బాబు, ఒకసారి మాట్లాడాలి, ఒక క్లారిటీ కావాలి, ఒక క్లారిటీ కావాలని అంటుంది. పిలిచిన రాఖీ రాఖీ వాడు వస్తా అన్నాడు, వచ్చి కలిసి కారు ఇటు తిప్పేసి అట్లా వెళ్ళిపోతా. కానీ నేను అన్నా నార్మల్గా, అరే మీరు పోయేటప్పుడు మేము పిలిస్తే వస్తే మాకు కూడా మంచి జరుగుతుంది కదా, మీరు పోయేది పుణ్యక్షేత్రానికి కదా అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసిన. ఏం మాట్లాడుతావే, రచ్చ రచ్చ చేస్తా అంటే నాకు భయం అవుతుంది.
వస్తా అన్నాడు. ఏంలే, ఆ పిల్లని చూపియాల్సిందే, ఆ పిల్ల ముఖం చూపియాల్సిందే నాకు, లేకపోతే కారు కదలను కూడా కదలను.
వస్తే వీడియో కొడుతున్నా ఇట్లాంటి చేసి ధర్నాలు గిర్నాలు అంటే నన్ను
ధర్నా చేస్తా, ధర్నా ఆడనే కూర్చుంటా,
ఫస్ట్ బయటకు వెళ్ళిపోను, బయట ఆపుతాను, లోపలికి రాన్నాడు.
నిరాహార దీక్ష చేస్తా.
లోపలికి వస్తే వాడు సోనిగాడు మధ్యలో దిగి ఉరుకుతా అన్నాడు. లోపలికి కారు తీసుకొస్తానంటే బయట నుంచే బయటకే ఉరికిపోతారంట వాడు అలా పిల్లతో. బయట నుంచే బయటకే ఉరికిపోతారంట వాడు అలా పిల్లతో.
ఊరెళ్ళిపోతా మామా, ఊరెళ్ళిపోతా మామా, ఎర్ర.
అలా పిల్ల కూడా పోతుందని నాకు ఇన్ఫర్మేషన్. మరి కార్లో ఉంటే అప్పుడు ఇన్సన్ మార్క్ నేను నిన్న లేను వీడియోలో, నాకు తెలీదు ఆ పిల్ల వచ్చినట్టు తెలిస్తే గుద్ద అలగొడతాను బరాబర్ పలగొట్టేదాన్ని. కానీ నిజంగా నేను లేనప్పుడు అనొద్దు, కామెంట్లో కూడా చూసి పెట్టండి ఫ్రెండ్స్.
ఇప్పుడు నేను ఎంత రచ్చ చేసినా సైలెంట్ ఉండాలి.
నువ్వు రచ్చ మాట్లాడతాను మాట్లాడ
మాట్లాడకాదు వాడు ఏడి ఫస్ట్. హలో బాబు, ఏడాడు?
ఏ నీ కాలు మొక్కుతానే తమాషా దెంగినావు అనుకో మళ్ళా
ఏ జిన్ను,
బయటకు రా ఫస్ట్. ఏ చెయ్యి ఇరుకుతుంది నాది మర్యాద.
వా- వాడు రాడంట నేను కూడా.
అరే ప్లీజ్ రా, ప్లీజ్ ప్లీజ్,
అది గొడవ పెడతాం కాదు
ఇది పంచాయతీ పిలిచినావా అని.
నేను ఒకసారి మాట్లాడదాం అనుకుంటా.
పంచాయతీ అదే జున్ను అనే నేను పిలిచింది రాఖీ అన్నే
బయటకు రా. నే అద్దం బలగొడతా, అద్దం బలగొడతా.
కాదు వే, వాడు ఇప్పుడు మాట్లాడాలంట.
అరే అద్దం పగలదెంగ్, అద్దం పగలదెంగేస్తా, అద్దం పగలదెంగేస్తా అంటున్నా నేను.
కాదు జిన్ను, ఇప్పుడు వాడు మాట్లాడాలంట.
కాదే వీడిని పిలిచినాం కాదు, నువ్వు
మర్యాదగా బయటకు రమ్మా నన్ను.
నేను ముందే చెప్పిన, ఈ వాళ్ళకి పడది అక్క
పిలమని తమాషాలు.
ఎందుకు రావు ఫస్ట్ బయట?
ఇప్పుడే.
చెయ్యి ఇరుకుతుంది, ఫస్ట్ బయటకు రా.
ఇగో మూడు రోజుల్లో మేము మళ్ళీ రిటర్న్ అవుతాం.
అరే రాకీ, నేను నిజంగా చెప్తున్నా, కార్ వలగొట్టేస్తా, కారు వలగొడతా రాకీ.
మాట్లాడే మాట్లాడిపించే బాధ్యత నాది.
ఇప్పుడు వాడు బయటకు రాకపోతే కారు వలగొట్టేస్తా, అద్దాలు గిద్దాలు అన్ని వలగొట్టేస్తా,
వస్తే నువ్వు ఏం చెప్పినావు, ఏం
గలాసు పగిలిపోతుంది, గొలుసు విరిగిపోతుంది, గులాబీ రాలిపోతుంది.
పెట్రోల్ పోసి తగలబెడతా కార్ని.
చేస్తున్నావు? వస్తే నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
అరే పిచ్చానే, మేము గుడికి పోతున్నామే.
వాడిని బయటకు రమ్మను. అరే నీ గాండుగా రా, దగ్గర రాగానే అద్దాలు వేసుకుంటున్నావు.
అరే మేము కుంభమేళకు పోతున్నామే. ఆయనకి మాట్లాడాలని లేదంటనే.
అరే ప్లీజ్ రాకి, వాడిని బయటకు రమ్మని చెప్పు.
సరే ఏం మాట్లాడతావు చెప్పు, నేనైనా కన్వే చేస్తా.
ఆ పిల్లవతో ఆ పిల్లవతో ఆ పిల్లని తీసుకొని రమ్మని మర్యాదగా.
తన ఫేస్ కావాలంట.
ఓటికి పెడితే నాకు మాటలు మంచిగా మాట్లాడు.
అరే గాండుగా బయటకు వచ్చి మాట్లాడరా, సగం వింటో తెలుసుకొని మాట్లాడుతున్నావు నీ గాండు.
అసలు నోటివే ఏందక్క నీకు రమ్మని చెప్తున్నా, ఏమేం చేస్తున్నావు?
అరే నేను రాఖీ అని రమ్మన్నానా? నిన్ను నిన్ను రమ్మన్నానా?
మరి నన్ను రమ్మంటే నన్ను ఒక్కని రమ్మని నేను
అరే నువ్వు బయటకు రారా ఫస్ట్,
నువ్వు అటు పోతున్నావు కదా రూట్ లో.
తీసుకుని వస్తున్నా కదా నేను.
నువ్వు బయటకు రా ఫస్ట్,
నేను రానే కారు కారు ఏ కాదు,
బయటకు రా ఫస్ట్. నేను నేను ఇరగొడతా చెప్తున్నా, ఇరగొడతా, కారు ఇరగొడతా, కారు వగలు కొడతా అని చెప్పిన, కారు వగలు కొడతా.
అరే వద్దు, అరే మనది కూడా కాదే కారు, వద్దువే.
నువ్వు బయటకు వస్తావా రావా?
ఇంకా లేట్ అవుతుంది.
అరే ఇప్పుడు మీరు కాదు, ఇప్పుడు మీరు మాట్లాడుకుంటారా కొట్లాడుకుంటారా?
నువ్వు ఇప్పుడు కారు వగలు కొడతా వస్తావా రావా?
ఇప్పుడు మాట్లాడుకున్నావా కొట్లాడుకున్నావా నువ్వు చెప్పు.
అరే ఒక్కసారి పక్కకు జరుగు. ఇప్పుడు మీరు ఎట్లా రారో నేను కూడా చూస్తాను.
కాదు ఇప్పుడు.
మీరు వచ్చేంత వరకు నేను సినిమాతో పోండి, నా మీదకి వెళ్ళిపోండి, ఎట్లా పోతారు?
అరే ఏ జిన్ను,
అరే నేను లేవన్రా,
అరే
నేను లేవన్రా.
ఎందుకు ఇట్లా?
అరే పోయేటప్పుడు లొల్లి పెడతా ఏమక్క నువ్వు ఇదా అనే,
వాడు ఇప్పుడు బయటకు రావాల్సిందే, నాతో మాట్లాడాల్సిందే.
అరే అమ్మతో ఇది ఒకలా చెప్పింది ఇప్పుడు.
మేము పోతున్నామని చెప్పి కూడా ఇప్పుడు పోయేటప్పుడు లొల్లి పెట్టుకుంటారు వీళ్ళు.
జన్ను నువ్వురా
అరే సోన్ గారు కూడా పాపం వీళ్ళు
లే
పోయేది రా, లేట్ అవుతుంది.
పోతురు కదా.
లేదన్నా వాడిని బయటకు రమ్మనుండి,
వచ్చినాక
అరే వేరే వాడిని
నాతో
మాట్లాడుకోవచ్చు రా నువ్వు,
కూడా సెట్ చేసుకోవాలా?
మాట్లాడమనుండి.
వచ్చినాక మాట్లాడిపిద్దాం రా నువ్వు.
వాడిని లేదన్నా నాకు ఇప్పుడే నేను మాట్లాడాలా, ఇప్పుడే తెలుసుకోవాలి నేను.
అరే
వాడిని రమ్మనుండి బయటకు.
నిన్ను మాట్లాడదాం, మాట్లాడతాడే కానీ లేవు
వాడు మాట్లాడమంటుండు కదరా.
లేదు వాడిని బయటకు రమ్మనుండి, ఏమన్నా ఉంటే నా
ఫస్ట్ లేవు.
ఏ నేను ఇప్పుడేం రాను పోవే దెంగాయి.
మీద నుండి తీసుకొని వండి కారు.
ఎంగే అంటున్నాడు డైరెక్ట్ చూడు.
వాడిని రమ్మనుండి, లేకపోతే మీరు పోవద్దు.
ఏం మాట్లాడతావే?
అయ్యి వాడిని రమ్మను ఫస్ట్,
ఏమైందక్క, ఏమైంది లొల్లి ఏం ఏం చెప్పు
నిన్న ఎవరినో తీసుకొచ్చినట్టు మేము లేము. ఇప్పుడు నువ్వు పోతున్నావు అంటే ఒకసారి రాకే అని రమ్మని రమ్మని అన్నది.
మరి. గిదా గిట గిది టైం, ఈ టైమా అక్క మాట్లాడేది?
ఇది ఇది రమ్మన్నది రా, ఇది పిలిపి ఇది పిలిపిమన్నది రా. ఇది కదా ఇట్లా వాడి కథలు తింటున్నాడు నాకేం తెలుసురా. మేము ఉన్నప్పుడు తీసుకురాలేడు ఎర్రిపుకుదాన్ని వస్తున్నావు.
వాడు కొత్తగా పడుతున్నాడు కథలు తెలుసు. మీ ఇప్పుడు బయటికి పోయే టైం అక్క, వెయిట్ చేస్తారు మా వాళ్ళందరూ ఆడ.
ఇల్లు కాకుండా ఇంకా రెండు కార్లు ఉన్నాయి.
ఫస్ట్ వాడిని బయటకు రమ్మని రాకి ప్లీజ్.
వాడు రాడే ఇప్పుడు, వాడు అసలు నీతో మాట్లాడాలని లేదంట వానికి.
సరే నా మీద నుండి తీసుకో, నా మీద నుండి తీసుకోమని రా.
తీసుకురా
నీది రెండు తీసుకోబోతుంది నేను.
అరే ఒకసారి రారా వచ్చి మాట్లాడరా రే కరా, మాట్లాడి కరా,
మాట్లాడి అయిపోతుంది కదా.
అరే ఏదో ఒకటి
కరా
మళ్ళీ
మాట్లాడేసా.
మాట్లాడరా కరా, తీ డోర్ లాక్ తీ కరా కరా.
అరే ఏదన్నా ఇప్పుడే మాట్లాడుకొని పెట్టేశారా?
లేట్ అవుతుంది రా బాయ్, చెప్తా కూడా అర్థం చేస్తారు.
మళ్ళా మధ్యలో కార్లాపుడు గీర్లాపుడు ఏముండదు. అరే
ఏం చెప్పలేను రాను. మాట్లాడరా అక్క ఉంది, అక్కతో మాట్లాడతారా?
రారా, ఎందుకు కథలు తింటావు సోను? నాకు అర్థం
ఏం ఏం మాట్లాడుకుంటావు
ఏం మాట్లాడలేదు చెప్పు.
మాట్లాడి
మాట్లాడుకోపో, పో మాట్లాడుకో.
ఇప్పుడు నాకు అమ్మాయిని నువ్వు తీసుకొని రా, నువ్వు తీసుకొని వస్తానే నువ్వు ఈ నుండి కదలాల.
నేను తీసుకుని రాను. ఎందుకు కారు ఏం దందా చేస్తున్నావు అంత గలీజ్గా?
నువ్వు ఏమన్నా అనుకో, దీక్ష అనుకో, లౌడ ఏదన్నా అనుకో, నాకు సంబంధం లేదు.
ఎందుకు కారు ముంగడ కూర్చొని? నేను గుడికి పోతున్నా అర్థమైతే చిల్లర మనం అన్నీ మాట్లాడకు.
నువ్వు ఏడికన్నా పో, నాకేంది, నువ్వు ఏడికన్నా పో. ఫస్ట్ ఆ అమ్మాయిని ఈడికి తీసుకొచ్చి నువ్వు ఏమన్నా చేసుకో. నువ్వు నాకు ఆ అమ్మాయి
నేను తీసుకురా
అయినా మేము ఉన్నప్పుడు తీసుకొస్తే ఏమైతుంది సోను?
కావాలా,
తను ఒక్కదాన్ని పిలిపించి రెడీ చేయించి చీరలు కట్టుకొని గీరలు కట్టుకొని బొమ్మలాగా వచ్చిందని నాటకాలు తెగకుండా నువ్వు
ఇప్పుడు ఏం తీసుకురా అక్క నేను చాలా
ఎందుకు కొడతామనా
నాకు అది అంత సంబంధం లేదు, అర్థమవుతుందా?
ఆ?
కొడతామనా?
ఆ.
నాకు ఇప్పుడు అదంతా సంబంధం లేదు. ఆ అమ్మాయి ఈడికి రావాల్సిందే, నువ్వు మీరు ఈడి నుండి కావాలి, లేకపోతే నువ్వు ఒక్కడు ఉండు, వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ అమ్మాయి వచ్చేంత వరకు నువ్వు ఈడనే ఉండు.
ఆ, ఉంటా పో. కారు తీయనా?
ఆ అమ్మాయి వచ్చిన
ఆ, కారు తీ.
ఒక్కనొట్టేసి ఎట్లా పోతామే?
తర్వాత అరే రాకీ, ఇది నా లైఫ్
అందరం అనుకున్నాం, అందరం పోయి
ఏ
రా,
వస్తాం.
అక్క తీసుకొని పోయి మేము ఫస్ట్
ఇది నా లైఫ్.
నీ లైఫ్ అనే జిన్ను, నేను ఆపి మరి మాట్లాడిపిస్తున్నా కదా
ప్లీజ్ మీరు మధ్యలో మీరు మధ్యలో రాకండి.
ఏం మాట్లాడి తీసుకురాను అంతే.
మాట్లాడు సోను.
నువ్వు ఇప్పుడు లోపలికి పోతే అస్సలు మర్యాద దక్కదు నీకు,
అరే
ఏ నేను తీసుకురా.
అస్సలు అస్సలు మర్యాద దక్కదు అని చెప్తున్నాను.
అరే ఆగే
అరే
Plata o plomo.
మీరు కొట్టుకోకరు కొట్టుకోకరు
అస్సలు మర్యాద దక్కదు, అర్థమవుతుందా?
కొట్టుకోకుర్రి ఫస్ట్.
కొట్టుకోకరు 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 మాట్లాడుకోరు కొట్టుకోకరు.
నాటకాల ఆ పిల్లని తీసుకొని రా, నాకు తెలియదు నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు.
అరే మాట్లాడరా జిన్ను.
ఆ పిల్లి ఇప్పుడు రావాల్సిందే, లేకపోతే నేను నిన్ను కావాలి. తీసుకురా పిల్లని.
నేను తీసుకురాను పో, తీసుకురా అని చెప్పిన పో.
లేదు తీసుకురా, లేదు నువ్వు ఆ పిల్లని తీసుకొని రావాల్సిందే. నువ్వు ఏడికి పోయినా నేను వస్తా, ఫిక్స్ అయిపో, పిల్లని తీసుకొని రా.
అరే కా
ఏంది నీ బాధ? ఏం చెప్పు,
ఏందిరా
ఏందక్క అసలు బాధ? నేను రానక్క.
తీసుకొని రాపో, తీసుకొస్తాక పని అయిపోతుంది కదా.
ఆ, తీసుకొని వస్తున్నా పోయి
ఇప్పుడు అది
ఏం మనమే మాట్లాడతామన్నా వాడే మాట్లాడతలేడు.
పోయి తీసుకొని వస్తున్నా ఆగు.
పోయి తీసుకొని రావడము.
లేట్ అవుతుంది నా జిన్ను, టైం చూడరా లేట్. పోయి తీసుకొని వస్తా, వద్దొద్దు, పోయి తీసుకొని వస్తా.
ఆ నిన్న నీ దగ్గరికి వచ్చిందిగా, ఇప్పుడు రమ్మను. నువ్వు పోయి తీసుకొని రావడం నాకు ఏమేం నమ్మకం లేవు.
సోనా ఉన్నారు కదా, ఇగో ఇగో నమ్మ సోనా నమ్మరు
నేను నమ్మను, ఎవరిని నమ్మను ఇట్లాంటి విషయాలలో, ఎవరిని నమ్మను.
అడుగు
నేను దీన్ని కూడా నమ్మను ఇప్పుడు ఈ విషయాలలో
చెప్పక్క. లేట్ అవుతుంది,
అరే అది
నేను నమ్మను రా.
ఆ పిల్లని తీసుకొని
నిన్న
ఏడుస్తుంది, పొద్దున్న అన్నం
వస్తా.
ఎట్లయితే ఆ పిల్ల వచ్చిందో ఇప్పుడు కూడా రమ్మని ఫోన్ చేసి చెయ్యి,
తినలేదురా.
ఏందక్క నేను రాను, ఆ పిల్లని తీసుకొని
ఫోన్ చెయ్యి. రే సోను
నువ్వు కుంభమేళ పోతే త్రీ డేస్ దాకా రావంట.
వస్తా అని చెప్పిన.
ఆ పిల్ల నాకు క్లారిటీ కావాలి, నేను అప్పటిదాకా ఉండలేను. ఇప్పటికే ఆ పిల్ల ఫుడ్ తినలే పొద్దున్న నుంచి.
నేను ఆ పిల్లని తీసుకొని వస్తున్నా, మాట్లాడు. నడవన్న పోదాం.
పోవుడు లేదు, ఏడికి లేదు, ఆ పిల్లని రమ్మను, ఆ పిల్లని రమ్మను సోను మర్యాదగా.
ఒక నిమిషం ఆ పిల్లని తీసుకొని వస్తా.
నిజం చెప్తున్నా, లేకపోతే నేను చచ్చిపోతా, ఫిక్స్ అయిపో.
అరే చెప్పు అక్క, పట్టుకో అక్క,
మీ కార్ కిందనే చచ్చిపోతా నేను, మీ కార్ కిందనే ఉండి దూకి చచ్చిపోతా మీరు పోయే టైంలో, ఫిక్స్ అయిపో.
అక్క మేము మళ్ళా ఇప్పుడు మూడు రోజుల తర్వాత రిటర్న్ అవుతామే.
ఆ పిల్లని తీసుకొని వస్తా.
అప్పుడు ఒక దగ్గర కూర్చొని మాట్లాడదాం. ఇది టైం కాదాక మాట్లాడేది.
లేదురా నాకు ఇప్పుడే కావాలా.
ఈ రాత్రి ఆపి ఏందాక మీరు కూడా
చెప్పక్క.
మరి నిన్న నన్ను రాత్రి మిడ్ నైట్ రాత్రి
నేను అరే మాట్లాడతా అన్నది
రమ్మనేదే నువ్వు కదా అక్క. మరి ఇప్పుడు వానికి మాట్లాడే ఇష్టం ఉందా?
తీసుకురాలేడు వాడు.
ఇప్పుడు మా మూడంతా స్పాయిల్ అయిపోతుంది.
ఇప్పుడు మళ్ళా ఏడ్చుకుంటూనే ఉంటుంది, తింటలేదు.
మేము పోయేది.
నేను ఏం చేయాలి చెప్పు.
అరే నా లైఫ్ ఏదో నేను చూసుకుంటుంటే వీడు మధ్యలో వచ్చి అన్ని నాకు నిన్ను కలుస్తా, నిన్ను నీకు సర్ప్రైజ్ ఉంది, లౌడా ఉందని తీసుకొని వచ్చి మిడ్ నైట్ అది కూడా గీడికే తీసుకొచ్చిండు మళ్ళా.
పాటలు వస్తున్నాయి.
కొనరా ప్లీజ్, నువ్వు దండం పెట్టినా నా కాళ్ళు మొక్కినా నాకు వాడు కావాలి.
నీకు ఒక దండం పెడతా, వాడు వచ్చినాక నువ్వు వానితో ఏమన్నా మాట్లాడు.
మాట్లాడుకోరు, మీరు లైఫ్ గురించి ఏమన్నా మాట్లాడుకోరు. ఇప్పుడు మాత్రం మాకు వదిలే, మేము పోయేది ఉందమ్మా.
లేదు, నేను ఇప్పుడే మాట్లాడతా, నేను ఇప్పుడే మాట్లాడతా. సరే వాడిని వదిలేసి మీరు వెళ్ళిపోండి.
అరే అవునే మరి వానితో మాట్లాడక మరి మాతో మాట్లాడితే ఏమొస్తుంది? వాడు మాట్లాడాలంట కదా.
మరి నువ్వెందుకు వస్తున్నావురా? నువ్వెందుకు వస్తున్నావురా మధ్యలోకి?
అరే అవును మరి మేము వాడిని
పీకనీకి వస్తున్నావా?
అట్లా
నువ్వు
తీసుకుపోతున్నాం కదనే.
కాదురా, అరే అట్లా అట్లా రేజ్ కాదురా, అట్లా కాదురా
పీకనీకి వస్తున్నావా మధ్యలోకి?
అరే సోను
జున్ను, లేట్
అవునన్నా నేను రేజ్ అవుతలే
అరే రారా,
అవుతుంది. అందరు అందరం అనుకొని వెళ్తున్నాం కదరా.
అన్నా, నేను మాట్లాడుతున్నా ఇప్పుడు లేట్ అవుతలేదా మనకి?
మరి వాడిని వదిలేసి మీరు వెళ్ళండి,
మీరు
వాడిని ఎట్లా
అట్లా కాదురా,
వెళ్ళిపోరు.
మీరు వెళ్ళిపోండి,
అందరం అనుకొని వెళ్తున్నాం కదా.
వదిలేస్తామే వాడిని, మేము అందరం మాట్లాడుకున్నాం కదా.
మీరు వెళ్ళిపోండి, మీరు
అక్క నువ్వనే అక్క.
రెండు కార్లు అంటండి, రెండు కార్లు.
వెళ్ళిపోండి. ఆ పిల్లని తీసుకో, ఆ పిల్లని వాడు తీసుకొని
ఆ పిల్లని
ఎవరు అమ్మాయి?
రావాల్సిందే, వీడికి రావాల్సిందే.
తీసుకొని ఏడికొస్తాడు ఆడు, ఏడికైనా రాని ఆ పిల్లతో ఏమన్నా చేసుకోండి బాయ్ మీరు.
అవును భయ్, మరి మీరు ఆయనను వదిలేసి మీరు వెళ్ళిపోండి.
తర్వాత ఇది కాదు టైం. కానీ
మరి అమ్మాయితో పోతున్నారు గ్యారంటీ గ్యారంటీ
లేదక్క, ఆ అమ్మాయిని ఎందుకు
ఆ అమ్మాయిని మేము తీసుకోపోమాక, మా మా ట్రిప్లో అసలు అమ్మాయిలు లేరు,
ఏమో లేరు కదా.
లేరు, ఓన్లీ
ఉంటే
మేము బాయ్స్ బాయ్.
వాయిస్ లేరు.
ఉంటే ఏం చేస్తారు?
నమ్మక మమ్మల్ని, మా దాంట్లో ఓన్లీ బాయ్స్ ఉన్నారు.
మీరు రెండు కార్లు అన్నారు, అందులో ఇద్దరు అమ్మాయిలు కూడా అన్నారు.
రెండు కార్ల మా గ్యాంగ్ అక్క,
ఒకవేళ నిన్న వచ్చిన అమ్మాయి అందులో ఉంటే దీని పరిస్థితి ఏంటి?
ఫైవ్ సీటర్ కాబట్టి రెండు కార్లు తీసుకున్నాం అక్క, అందరం బాయ్సే.
రాగి నిన్ను నాకు తెలియదురా, మీరు ఎప్పటి నుంచో ఫ్రెండ్స్.
మీరు నమ్మరా అక్క నన్ను?
అరే ఈ అరే వాడు మొట్టల కథలు తెంగితే మేమేం చేయాలి రా?
అస్సలు.
వాడు అట్లా చేస్తున్నాడు ఈ పిల్ల లైఫ్ ని, మేము ఏం మాట్లాడాలి, ఏమని క్వశ్చన్ చేయాలి
అవునక్క, నే నే సరే నేను కూడా అగ్రి చేస్తా దాని గురించి, కానీ ఇది టైం కాదక్క మాట్లాడలేదు.
అన్న. అరే ఈ పిల్లని ఒప్పియకపోతే ఓ ఆడు ఆడు తమాషాలు తెంగుతాడు,
వాడు అసలు వాడు మాట్లాడుతుండ అక్క. అరే సోను, రేయ్
లేట్ అవుతుంది అంటారు. అరే మాట్లాడు,
ఏ ఇటు వస్తావా రావా?
అరే సోను, అరే ప్లీజ్ రా ఏదో ఒకటి మాట్లాడేస్తారా బాయ్, వెళ్ళిపోదాం.
సోను లేట్ అవుతుంది సోను, ఆడ వెయిట్ చేస్తున్నారు.
అని నాకు ఫోన్ చేసి ఒక పది నిమిషాలు లేట్గా నేను చెప్పాను.
ఇప్పుడే మాట్లాడినారా?
ఏం మాట్లాడాలి చెప్పు.
అరే నువ్వు తమాషాలు తెంగకరా, నిజంగా చెప్తున్నా అసలు నేను చూస్తేనే గలీజ్ అనిపిస్తుంది.
అరే ఏమున్నా ప్లీజ్ రా నాయన మాట్లాడుకోరా బాయ్, లేట్ అయితే మీ వల్ల మాకు.
ఏం చేసినాక
అడగాలి
అరే నవ్వకరా సోను, నవ్వే టైం కాదు ఇది అస్సలు.
మాట్లాడే నీకు నవ్వులాట ఉందా?
లేట్ అవుతుంది రా బాయ్, నువ్వు నా మజాకులాడుతున్నావు, ఆమె ఎంత సీరియస్గా ఉంది. మాట్లాడు, ఏందో మాట్లాడు.
పోయి తీసుకుని వద్దాం బా, పోయి తీసుకుని వద్దాం.
ఏంది ఏ తమాషా దెంగుతున్నావు ఆరా?
ఫోన్ చేయి నిన్నట్లాగా, నిన్నట్లాగా ఫోన్ చేయి,
అరే మళ్ళీ ఏం చేయాలి నేను ఇప్పుడు?
ఫోన్ చేయి నిన్నట్లాగా.
ఏం కావాలి నీకు?
ఆ పిల్లని తీసుకొని రా.
ఇది పట్టుకో, ఫోన్
అరే అరే వద్దురా
కొడుతుంది రా అనవసరంగా దాంతో చేతులతో.
ఆ సరే
సోను.
ఫోన్ పెట్టుకో, వడ్లే ఫోన్ పెట్టుకున్నారా?
ఆ సరే పో.
నాకు తెలిసి వీళ్ళ దాంట్లో అమ్మాయి వెళ్తుంది పక్క.
అక్క
ఎవ్వరు లేరక్క, బాయ్స్ అన్నాం
ఇప్పుడు అది
ఎవరు
మేము.
వస్తుంది కదా,
లేరక్క.
అంత కాన్ఫిడెన్స్
ఏ పిచ్చిదాను, ఎవరు లేరే.
అది వస్తుంది కదా.
అంత కాన్ఫిడెన్స్ వాడు ఫోన్ ఇవ్వడు.
నేను ఎవరిని నమ్మను, అర్థమవుతుందా?
అరే అయినా నన్ను నమ్ము, నన్ను నన్ను నమ్ము. అరే మేము ఎప్పటి నుంచో చెప్తున్నాం కదన్నే.
నేను ఎవరిని నమ్మను రా, నా లైఫ్ పరంగా వస్తే నేను ఎవరిని నమ్మా.
అరే తాము
ఫోన్ దీన్ని కూడా తీసుకోవాలి, ఇది ముందు కూర్చుండాలి నీకు
ఎట్లా తీసుకుపోతాం అక్క? వీళ్ళిద్దరికి వాడంది, వాళ్ళిద్దరు ఆడ కొట్లాడుతుంటే మేము ఆడ ఎట్లుంటాం మంచిగా?
వస్తుంది. ఏం కొట్లాడు, మంచిగా మంచిగా వస్తావా? ఏం కొట్టిస్తావు?
వస్తున్నాడు.
వద్దమ్మా తల్లి నువ్వు మాత్రం.
అదేంద్రా వేరే కారు ఉంది కదా, మరి ఆ కార్లో కూర్చోండి వస్తుంది కదా.
ఆ కార్లో అంతా ఫుల్ ఉన్నారు అమ్మ, వద్దు.
అదే ఆ కార్లు అందరూ ఆడోళ్ళు వస్తున్నారు, వాడికి సంబంధించిన వాళ్ళు కూడా వస్తున్నారు.
అరే తమా
పోండి మీరు మీరు అందరు పోయి గుద్ద తెంగించుకోండి.
నేను ఎంత మంచిగా చెప్దామన్నా కానీ.
ఏంట్రా జున్ను మంచిగా వెళ్తుండే ట్రిప్కి, నువ్వు కూడా
ట్రిప్కి దేవుడి దగ్గర మేము కూడా కాదు అనము, కానీ ఆ పిల్లతో ఆ పిల్ల తినలేదురా.
రావట్లేదక్క.
మరి పొద్దున్న నేను ఏం చేయాలి చెప్పు? సోను రారా రే సోను, నువ్వు అనవసరం.
అరే
అరే నువ్వు నువ్వు నాకు బీపీ అసలు కోపం తెప్పియకు, అర్థమవుతుందా?
అరే ప్లీజ్ రా, సోను ప్లీజ్ రా, ఏదో ఒకటి చెప్పేసారా.
ఎంత ఉండాలో అంతలోనే ఉండు, ఎంత ఉండాలో అంతలోనే ఉండు.
ఫోన్ ఇచ్చినా కదా.
మరి ఫోన్ ఇచ్చినావు నేను నిన్న నిన్న దాన్ని ఎవరుతున్నావు? ఎందుకు తీసుకొచ్చినావురా? ఎందుకు ఎందుకు తీసుకొచ్చినావురా?
అరే ఏదో ఒకటి మాట్లాడేసారా బయట
మంచిగా అనిపిస్తుంది అరే టైం వేస్ట్ చేస్తుంటే.
నేను చెప్పినా కదా. ఏ ఫోన్ ఇచ్చేసినా పెద్ద వచ్చి.
ఫోన్ ఇచ్చేస్తే
అరే ఫోన్ ఇచ్చేస్తే సాల్వ్ అయిపోయింది. అరే ఎట్లా ఉడుతుందిరా అది? అరే వదిలేదు అక్క.
ఫోన్ ఇచ్చేస్తే సాల్వ్ అయిపోతుంది. ఆ పిల్లని వి- ఇప్పుడు ఆ పిల్లకి ఫోన్ చేయి నువ్వు మర్యాదగా.
ఏయ్ అరే ఇప్పుడు పంచాయతీలో పెట్టకు Jinnu.
ఫోన్ చేయి పిల్లకి, ఫోన్ చేయి, ఫోన్ చేయి పిల్లకి, ఫోన్ చేయి.
నువ్వు నడు, హలో తిరుగు.
ఏ ఇప్పుడు ఆ పిల్లకి ఫోన్ చేయని చెప్పిన.
ఏ అరే చిరాకు
అరే పోరా కూర్చోపో.
ఆడ ముందు గుడిదే రావతా.
ఈ పంచాయతీ అయిపోయింది
ఏ నడుము ఫస్ట్.
ఫస్ట్ నువ్వు. ఏ నేను అదంతా కాదు, నాకు ఫస్ట్ ఫోన్ చేయని చెప్పు.
నీకు ఎన్నిసార్లు చెప్పినా గిద్దకి ఉండవు ఏముండదు నా బొడ్డ.
అరే ఫోన్
అరే ఆగే ఆగే, వద్దు వద్దు జరు, ఎందుకు ఈ పంచాయతీలు పోనీ వద్దు.
నువ్వు వస్తలు.
అవి దెంగేస్తా అన్నప్పుడు వదిలే ఇక. ఇప్పుడు దీన్ని రాగేసి రచ్చ చేసి అంత లేదు, వదిలే.
జాగ్రత్త కన్నా ఏడున్న ఏలకు తింటాను మంచిగుండు.
నడు పోదాం గమ్మున.
ఇట్లాంటి చిల్లరోళ్ళు నాకెందుకు దొరుకుతారక్క?
నువ్వు తమాషా, నువ్వు కారు ముందు కూర్చుంటాడు అసలు ఎక్స్పెక్ట్ చేయలేను రా నేను.
ఓవర్ కాకుండా ఏంది ఇది అసలు అంత చీ కట్ చేయక చిల్ల.
ఒకవేళ అమ్మాయి అయిందంటే ఏం చేస్తాం?
అమ్మాయి పోతే కుంభమేళ పోతా నేను కూడా. ఆడనే కుంభమేళలోనే ఇద్దరిని కలిపేసి వస్తా.